ఆనియన్స్ కట్ చేస్తానండి కర్రీ చేయడానికి. ఈరోజు అయితే నేను పిల్లలకైతే అదేవిధంగా ఎగ్స్ కూడా ఉడిచేసుకోవచ్చండి. ఈరోజు ఎగ్స్ కర్రీ కాబట్టి మనం చక్కగా ఎగ్స్ కూడా ఉడిచేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవచ్చు. చూడండి, మనం కొంచెం ఆయిల్ వేద్దాం కర్రీకి. ఎగ్స్ వేసేద్దామండి. ఆయిల్ కాలితే మన ఎగ్స్ అయితే బాగా ఆయిల్ ఫ్రై అవుతాయి మనకి. ఆనియన్స్ ఫ్రై అవుతాయి. కంపల్సరీ మన ఆనియన్స్ అయితే అవుతుంది. మనం ఎక్కడైతే శామదుంపలు ఉడుకుతున్నామండి. శామదుంపలు ఇలా స్కిన్ చేసుకోవాలి. ఫస్ట్ ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టేసుకొని ఇలా స్కిన్ తీసుకొని అన్నీ పక్కన పెట్టుకోవచ్చు. శామదుంపలు వేసేద్దామండి. నేను శామదుంపలే కాబట్టి శామదుంపలు వేసేసి దాంట్లో సాల్ట్ వేసుకోవచ్చు. ఫ్రై చేసేద్దాం. పసుపు వేద్దామండి కొంచెం, కొంచెం కారం, కొంచెం వాటర్ వేసేసుకోవచ్చండి. ఇంకా వాటర్లో ఎగ్స్ కూడా వేసేద్దామండి. వేసేసి ఇవన్నీ వేసుకోవచ్చు. ఇలా పీల్ చేసేసుకున్న బంగాళదుంపలు కూడా పిండిలో వేసేద్దామండి, బియ్యం పిండిలో. మన టిఫిన్లోకి చట్నీ చేసుకోవచ్చండి. కొన్ని పిక్కలు తీసుకుని మనం చట్నీ ఫ్రై చేద్దాం. కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు. పిక్కలు అలా ఫ్రై అవుతాయండి. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో చింతపండు పులుసు, శామదుంపలు కానీ గుడ్లు పులుసు కానీ, గుడ్లు పులుసుకి కొన్ని వాటికి టమాటా వేసుకోవచ్చు. శామదుంపలు టేస్ట్ మంచి టేస్ట్ వస్తుందండి మనకి. చూడండి ఫ్రెండ్స్, పునుకులకి అయితే మనం ఆయిల్ వేద్దాం. ఇలా టిఫిన్ ఫ్రెండ్స్ పునుగులు వేస్తున్నానండి. చిన్ని చిన్ని పునుగులు వేస్తున్నాను. ఫోన్ మీద కూడా పట్టేస్తాను. రెండు మనకు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే పునుకులు ఫ్రెండ్స్. మనకి మంచి చూడండి, మనం అయితే తీసేద్దాం.